అందరికీ నమస్కారం. సోదరులారా, సోదరీమణులారా, ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు చేసినటువంటి వ్యాఖ్యలు చాలా బాధాకరమైనవి. ఎలాంటి వ్యాఖ్యలు చేసిందంటే, ఉచిత పథకాలను ప్రజలు తీసుకొని తినుకుంటూ సోమరపోతులై తిరుగుతూ ఉన్నారు తప్ప ప్రయోజనం లేదని వీళ్ళు పరాన్నజీవులు అని చెప్పేసుకొని వ్యాఖ్యలు చేసింది. ఈ వ్యాఖ్యలు చాలా బాధాకరము. ఇది సమంజసంగా లేదని చెప్పేసి ఈ సందర్భంగా నేను సుప్రీంకోర్టుకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి ఈ సందర్భంలో నేను ఒక మాట అడగదలుచుకున్నాను. మనం స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అయ్యిందండి. మరి 76 సంవత్సరాల్లో ఉన్నటువంటి సంపద ఎవరి చేతిలో ఉంది? ప్రకృతి సంపద అంతా ఎవరి చేతిలో ఉంది? 100కి 80% మంది పేదలు, నిరుపేదలు ఉన్న ఈ దేశము ఉన్న సంపద అంతా ఎవరి చేతుల్లో ఉంది? కొద్ది మంది చేతుల్లో, ఆ 20% మంది చేతుల్లోనే మొత్తం దేశ సంపద అంతా దోపిడీ చేసుకొని దాచుకొని జీవిస్తున్నటువంటి వాళ్ళ కోసం సుప్రీంకోర్టు మాట్లాడలేదు, ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు. నిరాధారులైనటువంటి నిరుపేదలు సంక్షేమాన్ని అనుభవిస్తూ ఉచిత పథకాలు తీసుకొని తినుకుంటూ కూర్చుంటారని చెప్పేసి వీళ్ళు పరాధీనులు అని చెప్పేసి వ్యాఖ్యలు చేయడం ఈ దేశ సార్వభౌమ అధికారాన్ని కించపరిచినట్లుగా అనిపిస్తుంది. భావించవలసింది తప్పదు. అంచేత ప్రజలు కూడా ఇది గమనించండి. ఈ విషయాల్లో మాత్రం ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి, ప్రజలు సహకరించండి. ఇది వాస్తవాలా అవాస్తవా? ఈ సందర్భంలో కూడా ఈ సంపదని శ్రమజీవుల సంపద దోపిడీకి గురవుతున్నట్టు దోచుకున్నట్టు వాళ్ళ కోసం కనీసం ఈ సుప్రీంకోర్టు మాట్లాడట్లేదు, ఆలోచన చేయలేదు. నేను ఒకటి అడుగుతా ఉన్నాను, ఈ ప్రభుత్వాన్ని ఉచితాలు ప్రకటించండి, ఉచిత పథకాలు ఇవ్వండి, మేము తినుకొని తాక్కుంటూ కూర్చుంటామని ఏమని అడిగిందా? ఎప్పుడైనా ఎక్కడైనా ప్రజలు అడిగారా మాకు ఉచిత పథకాలు ఇవ్వండి అని? వాళ్ళ అధికార దాహం కోసం ఆసన సాధ్యం కాని హామీలన్నీ గుప్పించి ఆ హామీలు నెరవేర్చుకోవడానికి కోసం అగచాట్లు పడుతున్నటువంటి ప్రభుత్వాలు చూసారా? లేకపోతే ప్రజలేమో ప్రభుత్వం మీద డిమాండ్ చేసి దండెత్తి పోరాడి మాకు ఈ ఉచితం అది ఇవ్వాలి ఇది ఇవ్వాలని ఏమైనా అడిగారా? ఇది సుప్రీంకోర్టు కొద్దిగా పరిశీలన చేసి ఆలోచించవలసిన అంశం ఇది. అంచేత ప్రజలు మాట్లాడేటప్పుడు ఒకసారి ఆలోచన చేసి మాట్లాడాలి. వాళ్ళు పరాధీనులని లేకపోతే తినుకుంటూ సంక్షేమ పథకాలు తినుకుంటూ సోమరిపోతులుగా తిరుగుతున్నారు అనడంలో కూడా చాలా బాధాకరమైన అంశం. ఇది కరెక్ట్ కాదు. అంచేత ప్రతి పైసా పేదవాడి చేతిలో పన్నుల రూపంలో వచ్చినటువంటి డబ్బుని ప్రభుత్వమే సుఖాలు అనుభవిస్తాం తప్ప ప్రజలు ఎక్కడ అనుభవి.